పండగ సమయంలో ఎంతో గిరాకీ ఉండే బంతిపూల సాగు చేయాలనుకున్న వాళ్ళు vokklyellow రకం, vokkalorange రకం నాటుకుంటే చాలా మంచిది. ఈ సమయంలో బంతి నారును నాటుకుంటే దీపావళి సమయంలో పూత మొదలై కార్తీక మాసంలో అధిక దిగుబడిని పొందవచ్చు. అలాగే ఈ సమయంలోనే అయ్యప్ప దీక్షలు కూడా మొదలైతే బంతిపూల అవసరం చాలా పెరుగుతుంది. రైతులు ప్రతి పండగ సీజన్ కి పెద్ద సైజు పూలని అధిక మొత్తంలో పొందాలంటే పండగలని దృష్టిలో పెట్టుకొని బంతి నారుని కొన్ని రోజుల గ్యాప్ ఇస్తూ దఫాదఫాలుగా నాటుకోవాలి. vokklyellow రకం, ఆరెంజ్ రకం చీడపీడలని తట్టుకొని 50 రోజులకు పూత మొదలై 2 నెలల వరకు కంటిన్యూగా పూత వస్తూనే ఉంటుంది. ఈ సమయంలో బంతి నారు నాటుకోవాలనుకున్న వాళ్ళకి ఎస్ఎల్వి నర్సరీ వాళ్ళు 25 రోజుల వయసు గల బంతి నారుని కనీసం 2000 మొక్కలు ఆర్డర్ చేస్తే ఒక మొక్క 2 రూపాయలకే అందిస్తూ ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నారు. కావలసిన వాళ్ళు 6303997066 కి కాల్ లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. మనం కొలాబరేషన్ పెట్టిన ఎస్ఎల్వి నర్సరీ ప్రవీణ్ ఇన్స్టాగ్రామ్ పేజీకి కూడా మెసేజ్ చేసి మీకు కావాల్సినంత బంతినార్ని ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళు అందించే బంతినార్ అయితే చాలా బాగుంది, మంచి దిగుబడిని పొందవచ్చు. మీకు తెలిసిన రైతులకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. Thank you for watching.